ఏమోయ్, ఆఫీస్కి వెళ్ళొస్తా.
ఏవండి, ఈరోజు మన పెళ్లి రోజు కదా, మీరు తొందరగా వస్తే బయటికి వెళ్దాం.
ఆ, ఎక్కడికి వెళదాం?
మీ ఇష్టం.
ఆ, సరే సరే, అలాగే వస్తానులే.
హా, సరేనండి.
అమ్మా, అమ్మా, నాకు స్కూల్ టైం అవుతుంది, జడవేయవా?
హా, చెప్పమ్మా. అబ్బా, ఇంత పెద్దదానివయ్యావు, ఇంకా జడవెయ్యు అంటావు, ఇంకెప్పుడు నేర్చుకుంటావు?
అబ్బా, అవన్నీ ఇప్పుడు ఎందుకు? వేస్తావా వేయవా?
హా, వేస్తానుండు. మరి నాకు అదొక్కటే పనా?
అమ్మా, అమ్మా, నాకు స్కూల్ టైం అవుతుంది, నేను బయలుదేరుతున్నా.
ఉండరా, చెల్లి కూడా వస్తుంది.
అబ్బా అమ్మా, చెల్లి నాతో ఎందుకు? నేను నా ఫ్రెండ్స్తో వెళ్తాను. చెల్లిని తన ఫ్రెండ్స్తో వెళ్ళమను.
అదేంట్రా, ఒకే స్కూల్ అయ్యిండి వేరువేరుగా వెళ్ళడం ఎందుకు? చెల్లిని కూడా నీతోనే తీసుకెళ్ళు, సరేనా?
వద్దమ్మా, నేను వెళ్తున్నాను, బాయ్.
అమ్మా, నాకు ఎవరి సహాయం అవసరం లేదు, నేను ఒక్కదాన్నే వెళ్ళగలను.
హా, సరే, నువ్వు కూడా బయలుదేరు.
సరే అమ్మా.
ఒరే, ఈరోజు ఏంటి ప్రోగ్రామ్?
నిన్న చెప్పుకున్నాం కదరా.
సరేలే.
ఒరే, మనం బయటికి వెళ్తే ఎవరైనా చూస్తే అనుమానం వస్తే మన సంగతి ఏమిట్రా?
అంత లేదు లేరా, మళ్ళీ మనం స్కూల్ టైంకి వచ్చేస్తాం కదా, ఎందుకు టెన్షన్?
సరే, నీ ఇష్టం.
ఒరే, మన సరుకు తెచ్చావా?
అన్నీ రెడీరా, కానీ స్కూల్ యూనిఫామ్తో ఎవరైనా చూస్తే ఇబ్బంది కదా, మరి ఎలా?
టీషర్ట్ తెచ్చుకోమన్నా మర్చిపోయావా?
లేదురా, తెచ్చుకున్నాను.
ఈ ప్లేస్ బాగున్నట్టుంది, కూర్చుందా. ఒరే, సిగరెట్ ఏదిరా? అబ్బా సూపర్, మామూలు సిగరెట్ కన్నా ఇది ఇంకా మత్తుగా అనిపిస్తుంది కదరా. ఒరే, ఫ్రెండ్స్ ఏవిరా?
రే, వాడు డబ్బులు అడుగుతున్నాడు రా, లేకపోతే ఇవ్వనంటున్నాడు మరి ఎలా?
ఏదో ఒకటి చేద్దాం లేరా, ముందవ్వు. ఏ సాయంత్రం అయినట్టుందిరా, ఇంటికి వెళ్దాం పదా.
బాయ్ రా, రేపు కలుద్దాం.
సరేరా.
అమ్మా, అమ్మా, ఈరోజు అన్నయ్య స్కూల్కి రాలేదమ్మా.
ఆ చెప్పమ్మా. అదేంటమ్మా, ఉదయాన్నే బయలుదేరాడు కదా, రాకపోవడం ఏంటి?
ఏమో అమ్మా, మరి నాకు తెలీదు.
ఏరా, స్కూల్కి వెళ్ళలేదంట?
పరీక్షలు వస్తున్నాయి కదమ్మా, క్లాస్ రూమ్లో అందరు గోల చేస్తారు. అందుకని మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి చదువుకున్నాము, అందుకే వెళ్ళలేదు.
నిజం చెప్పు.
నిజంగా అమ్మా, మా ఫ్రెండ్ని కూడా ఫోన్ చేసి అడుగు.
చూసావా వాడు ఎంత మంచోడో. బాగా చదువుకో నాన్న.
అలాగే అమ్మా.
అయినా అన్నయ్య అంటే నీకెందుకంత కోపం? ఎప్పుడు అన్నయ్య మీద చాడీలు చెప్తూ ఉంటావు.
నీకు వాడంటే ఇష్టమమ్మా, అందుకే వాడేం చెప్పినా నమ్ముతావు, నేనేం చెప్పినా నమ్మవు.
ఏదేమైనా సరే అన్నయ్యకి నీకు రెండు నిమిషాలైనా పడదు. నువ్వు వెళ్ళి చదువుకోపో.
సరే అమ్మా.
సాయంకాలం.
ఏవండి, మీరు ఈ తాగుడు మానరా? ఈ రోజు మన పెళ్లి రోజు అని చెప్పినా కూడా తాగేసి వస్తారా? బయటికి తీసుకువెళ్తానన్నారు కదా.
అవును, తీసుకువెళ్తానన్నారు. ఫ్రెండ్స్ పార్టీ అడిగారు. బలవంతం చేసేసరికి ఇచ్చాను. లేదు, మా బంగారంతోనే సెలబ్రేట్ చేసుకోవాలన్నారు. నీకు చెడ్డ పేరు తె- తేవడం ఇష్టం లేక పార్టీ ఇచ్చి నేను కూడా తాగాను.
పార్టీ ఇస్తే మీరు కూడా తాగాలా? అయినా మీకు తాగడానికి ఏదో ఒక సాకు కావాలి.
మా ఫ్రెండ్స్ అన్నారు, నువ్వేనా మంచివాడివి.
వాడివి మేము కాదా అని అనేసరికి నేను కూడా పార్టీ ఇచ్చి తాగి వచ్చాను.
అవునా, సరే భోంచేద్దురు రండి.
లేదు, నేను తిన్నాను, నువ్వు తినేసి పడుకుందాం రా.
ఆ సరే, నేను తినేసి వస్తాను, మీరు వెళ్ళి పడుకోండి.
ఆ, సరే.
ఏంటో ఈ మనిషి, తాగడానికి ఏదో ఒక వంక కావాలి. అయినా ఇదంతా నా కర్మ.
మరుసటి రోజు.
ఏమోయ్ కాఫీ. ఓయ్ నిన్నేనే.
ఇదిగోండి.
అలా కాదే, ఫ్రెండ్స్ బలవంతం పెట్టేసరికి తాగక తప్పలేదు.
నేనేం అనలేదు కదా, మీకు నచ్చిన పని మీరు చేశారు కదా.
ఆ, సరేలే కానీ నా సిగరెట్లు ఏమయ్యాయి, కనిపించడం లేదు.
ఏమో నాకేం తెలుసు. అయినా సరే నేను మిమ్మల్ని సిగరెట్లు తాగడం మానేయమన్నాను కదా.
సరేలే కానీ అక్కడ ఉంటే ఎతుకు.
ఆ సరే.
సిగరెట్లు ఏవి కనిపించడం లేదు. ఇప్పుడే పెట్టాను కదా. ఏదో సిగరెట్ స్మెల్ వస్తుంది. రే, ఏంట్రా అది?
ఏటి లేదు నాన్న, ఏటి లేదు నాన్న, నిజంగా నిజంగా ఏటి లేదు నాన్న.
ఏంటది? ఏంటి చూపించు, సిగరెట్ స్మెల్ వస్తుంది. ఏంటది? నీ వయసు ఏంటి? నువ్వు చేసే పనులేంటి? ఎప్పటి నుంచి నేర్చుకున్నావు ఇదంతా?
లేదు నాన్న,
ఏరా, ఎందుకు ఏడుస్తున్నావు?
నాన్న కొట్టారు.
ఎందుకండి అబ్బాయిని కొట్టారంట?
బాత్రూంలో ఏం చేస్తున్నానో చూసావా? సిగరెట్లు కాలుస్తున్నాడు మీ అబ్బాయి. నువ్వేం చేస్తున్నావు ఇంటి దగ్గర ఉండి?
వాడు మీ వల్లే ఇలా తయారవుతున్నాడు. మీరు ఇంట్లో వాడి ముందు సిగరెట్లు తాగడం, మందు కొట్టడం చూసి వాడు కూడా అదే నేర్చుకుంటున్నాడు. తప్పు మీ వైపు ఉంచి తిరిగి నన్ను అంటున్నారు.
ఛీ, ఎప్పుడు ఇంతే, ఎప్పుడు మగవాళ్ళ మీద పడడమే. మగవాళ్ళు అన్నాక మందు కా- మందు తాగరా, సిగరెట్ కాల్చరా, అంతా నా కర్మ.
అమ్మా, అమ్మా, మేము స్కూల్కి బయలుదేరుతున్నాము.
స్కూల్ టైం.
ఆ సరే, జాగ్రత్తగా వెళ్ళండి, బాయ్.
సరే అమ్మా.
నా మెయిన్ ఎప్పుడు చాడీలు చెప్పడమే కదా ఇంట్లోని. క్లాస్ ఫస్ట్ వస్తున్నామని ఓవరాక్షన్ చేస్తున్నావేటి? నేను ఫ్రెండ్స్తో వెళ్తే నీకెందుకు, ఎవరితో వెళ్తే నీకెందుకు?
నువ్వు చేస్తే తప్పులేదు కానీ నేను చెప్తే తప్ప?
తప్పే.
అయినా నువ్వు వెళ్ళ వెళ్ళకపోతే నాకేంటి, నీకు నచ్చినట్టుండు.
అబ్బా, ఏంటో ఇంటి పని వంట పని చేయలేక చచ్చిపోతున్నాను. ఒక పని మనిషి ఉన్నా బాగుండు.
సాయంత్రం.
ఏరా, ఉదయాన్నే నువ్వేదో చేసావంట?
ఏం చేయలేదమ్మా,
నిజం చెప్పు, మీ నాన్న నాకు అంతా చెప్పారు.
నిజంగమ్మా,
అయినా నీ వయ నీ వయసు ఏంటి, నీ పనులేంటి?
నిజంగా ఏం చేయలేదమ్మా. అమ్మా, క్లాస్ రూమ్లో చదివి చదివి నాకు తల్ల పడుతుందమ్మా, నేను రెస్ట్ తీసుకున్నా.
ఆ సరే, వెళ్ళి పడుకో.
తల్లి, ఏం చదువుతున్నావు?
రాసుకుంటున్నానమ్మా.
అవునా, ఏమైనా తింటావా?
ఏం వద్దమ్మా.
బిస్కెట్స్ ఏమైనా తెమ్మంటావా?
ఏం వద్దమ్మా. ఈ లెక్క కొంచెం చెప్పవా?
నాకు అంతగా తెలియదమ్మా, ఒకసారి మీ అన్నయ్యని అడుగు.
వాడికి ఏం రాదు, వెళ్ళి వాడిని అడగమంటున్నావు. ఏం చేస్తాం? అన్నయ్య, అన్నయ్య, నాకు ఈ లెక్క చెప్పవా? రే నిన్నేరా, రే నిన్నేరా. ఏం చేస్తున్నావు? పడుకున్నావా? అయినా ఇప్పుడు పడుకోవడం ఏంటి? అమ్మా, అమ్మా, అన్నయ్య ఎంత పిలిచినా పలకడం లేదమ్మా.
ఏమైందమ్మా? అవునా, అన్నయ్య స్కూల్ నుంచి వచ్చి తలనొప్పి వస్తుందని చెప్పి పడుకున్నాడమ్మా. ఉండు, ఈ టీ ఇచ్చి లేపుదాం.
సరే అమ్మా.
రే లెగరా, రే తలనొప్పిగా ఉందని చెప్పావు కదా, టీ తెచ్చాను, లెగ లేరా. ఉండు, నేను మీ నాన్నగారికి ఫోన్ చేస్తాను.
సరే అమ్మా.
హలో, ఏమండి, అబ్బాయి స్కూల్ నుంచి వచ్చి తలనొప్పిగా ఉందని చెప్పి పడుకున్నాడండి.
ఆ చెప్పు.
ఇప్పుడు ఎంత లేపినా లేవడం లేదు. నా
నువ్వేం టెన్షన్ పడకు, డాక్టర్ని పిలుస్తాను.
ఆ, సరేనండి.
Hello doctor, ఒకసారి మా ఇంటికి వస్తారా?
ఆ చెప్పండి. ఆ వస్తానండి. ఏమైంది?
బాబు ఈవినింగ్ నుంచి లెగడం లేదంట పడుకొని.
ఆ ఆ వస్తాను.
ఒకసారి రండి ఇంటికి.
మీరు వెళ్ళండి, నేను చూస్తాను.
ఏమైంది డాక్టర్?
మీ అబ్బాయి డ్రగ్స్కి సిగరెట్లకి అలవాటు పడ్డాడు, అందుకే ఇలా అయింది.
ఇప్పుడు ఎలా మరి?
కాపాడడం కష్టమే కానీ ప్రయత్నిస్తా.
ఆ, సరే.
మీరు త్వరగా ఈ మందులు తీసుకురండి.
ఆ, సరే డాక్టర్. ఈ మందులు కొంచెం ఇస్తారా త్వరగా? డాక్టర్ ఇదిగోండి.
మీరు వెళ్ళండి, నేను చూస్తాను.
ఇప్పుడు ఎలా ఉంది డాక్టర్?
ఇంజెక్షన్ చేశాను, సెలైన్ పెట్టాను. తక్కువగానే డోస్ తీసుకున్నాడు కాబట్టి కాపాడగలిగాం. ఇలానే మళ్ళీ జరిగితే నేనేం చేయలేను. జాగ్రత్త.
బాబుని చూడొచ్చా డాక్టర్?
హా, చూడొచ్చు.
Thank you doctor.
ఒంట్లో ఎలా ఉంది నాన్న?
బానే ఉంది అమ్మ.
నువ్వు నిజం చెప్పు, ఆ రోజు నువ్వు స్కూల్కి వెళ్ళలేదని చెల్లి చెప్పింది. నువ్వు ఎక్కడికి వెళ్ళావు? నాకు డాక్టర్ అంతా చెప్పాడు. నిజం చెప్పు. నిజం చెప్పు, పర్లేదు.
ఆ రోజు నేను మా ఫ్రెండ్ సిగరెట్స్కి డ్రగ్స్ తీసుకున్నాను. అందుకే ఇలాగ అయ్యింది అమ్మ. మరి ఎప్పుడు ఇలాంటి తప్పు చేయను. క్షమించండి నాన్న, క్షమించండి అమ్మ. బుద్ధిగా చదువుకుంటున్నాను.
సరే, నువ్వు రెస్ట్ తీసుకో.
ఒరే, ఇక్కడ అక్కడ పెట్టేయండి.
అయ్యో, ఇలా జరిగింది. అయినా మీ వల్లే వాడు అలా తయారయ్యాడు, తయారవుతున్నాడు. మీరు ఇంట్లో వాడి ముందు మందు తాగడం, సిగరెట్ కొట్టడం వల్లే వాడు కూడా అవన్నీ నేర్చుకుంటున్నాడు.
సరేలే, నేను నా ప్రభావం వల్లే కదా పిల్లాడు పిల్లాడు అలాగయ్యాడు. ఇంకా నేను ఎప్పుడు మందు తాగను, సిగరెట్ కాల్చను. నేను పూర్తిగా మారిపోతాను.
మీలో ఎప్పటికైనా మార్పు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి. పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అనే విషయాన్ని తల్లిదండ్రులు గమనించాలి. ఇది మనమే కాదు, ప్రతి తల్లిదండ్రులు ప్రతి తల్లిదండ్రులు గమనించాలి. అలా చేస్తే ఏ పిల్లలు తప్పులు చేయకుండా ఉంటారు.
రండి, రైట్ రండి, మధ్యలోకి రండి రా.
Thank you very much.